తెలంగాణ వ్యాప్తంగా ఉన్న సంక్షిప్త వార్తలను ఇప్పుడు టీఎస్ ఎక్స్ప్రెస్లో చూద్దాం. ఉస్మానియా యూనివర్సిటీ అంబేద్కర్ లైబ్రరీ వద్ద నిరుద్యోగులు నిరసనకు దిగారు. కాంగ్రెస్ సర్కార్ విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ను నిరసిస్తూ నినాదాలు చేశారు. ఖాళీలతో కూడిన జాబ్ క్యాలెండర్ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు నిరుద్యోగులు. మహబూబాబాద్ జిల్లాలో గుడుంబా స్థావరాలపై పోలీసులు మెరుపుదాడులు నిర్వహించారు. గుడుంబా బట్టీలను తయారీకి నిల్వ ఉంచిన బెల్లం పానకాన్ని పోలీసులు ధ్వంసం చేశారు. ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని గ్రామస్తులను పోలీసులు హెచ్చరించారు. ఈ దాడుల్లో ఇరవై తొమ్మిది కేసులను పోలీసులు నమోదు చేసినట్టుగా సమాచారం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో బీఆర్ఎస్వీ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. అసెంబ్లీలో దానం నాగేందర్ మాట్లాడిన తీరును నిరసిస్తూ సీఎం దిష్టిబొమ్మను దహనం చేశారు. ఉద్యోగ నోటిఫికేషన్ చేయకుండానే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం సమంజసం కాదన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా గాంధీనగర్లో పలు అభివృద్ధి పనులకు మంత్రులు శ్రీకారం చుట్టారు. అరవై ఒక్క ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకు మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి, సీతక్క శంకుస్థాపన చేశారు. మహబూబ్ నగర్ జిల్లా తాండూరులో కేజీబీవీ విద్యార్థులు ధర్నాకు దిగారు. పాఠశాల భోజనంలో నాణ్యత లోపించిందని, అన్నంలో పురుగులు వచ్చినా ఎవరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు మెనూ ప్రకారం పౌష్టికాహారం అందించడం లేదని వాపోయారు విద్యార్థులు. జనగామ జిల్లా దేవరుప్పుల మండలంలో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే యశస్విని రెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం మండలంలోని లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు ఎమ్మెల్యే. జనగామ జిల్లా పాలకుర్తిలో కేజీబీవీ ఇంటర్ విద్యార్థులకు ఎమ్మెల్సీ మల్లన్న డ్యూయల్ డెస్క్ పంపిణీ చేశారు. అలాగే టెన్త్ ఇంటర్లో మెరిట్ విద్యార్థులకు నగదు, మెమంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో Palakurthi M L A Yashaswini, helping hands వ్యవస్థాపకుడు రవీందర్ పాల్గొన్నారు.